International యోగా డేను పురస్కరించుకుని నెల్లూరులో యోగాసనాలు వేశారు. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి కలెక్టర్ ఆనంద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సైతం సులభంగా ఆసనాలు వేసి ఆశ్చర్యపరిచారు. కార్యక్రమం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా డేను నెల్లూరులో ఘనంగా నిర్వహించనున్నామని తెలిపారు. నేటి నుంచి అన్ని మండల కేంద్రాలలో అవగాహన చేపడుతున్నామని వెల్లడించారు. యోగా ప్రాముఖ్యతను తెలియజేయడంతో పాటు అన్ని వర్గాల వారు ఈ వేడుకలలో పాల్గొనేలా అవగాహన కల్పిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే సన్నాహాలు చేస్తున్నామని స్పష్టం చేశారు.
తమసో మా జ్యోతిర్గమయ.
కొద్దిగా పక్కకు జరగవలసిందిగా. ఉపాసతే. Inhale, lift your neck up. Front. Let's do counter. Raise both hands up. Try to lift both hands up. Your palm should be 7, 8, 9, 10. Gently lift your chest up. Don't come in a hurry. Exhale through right.
So అందరికీ నమస్కారము. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఇంటర్నేషనల్ యోగా డే భాగంగా దానికి కర్టన్ రైసర్ కింద ఈరోజు ఒక మెగా యోగా క్యాంప్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుపుకోవడం జరిగింది. సో మనకు నెక్స్ట్ మంత్ జూన్ 21వ తేదీ international yoga day honourable prime minister గారు మన ఆంధ్ర రాష్ట్రంలోనే వైజాగ్లో రావడం జరుగుతాయి. సో దానికి భాగంగా జిల్లాలో ఈరోజు నుంచి ప్రతిరోజు కూడా యోగా సంబంధించిన awareness activities, mass yoga programs మండల స్థాయిలో, అదేవిధంగా విలేజ్ స్థాయిలో కూడా చేసుకోవడానికి నిన్నటినే హానరబుల్ చీఫ్ సెక్రటరీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో దాని భాగంగా ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయిన 30 రోజుల్లో జిల్లాలో మల్టిపుల్ యాక్టివిటీస్ యోగాని అవగాహన కల్పించినట్టు, జనాలకి అవగాహన కల్పించినట్టు, చాలా వరకు పార్టిసిపేషన్ ఉన్నట్టు యాక్టివిటీస్ చేసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సిబ్బందులందరూ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరూ కూడా ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ కొద్దిగా షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీ ప్రిపేర్ చేసుకొని ఈ యాక్టివిటీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.